బైబిల్లో ఒక మాట మీకు చూపించి నేను దాని వివరణ ఇస్తాను. మత్తయి సువార్త 28వ అధ్యాయం 19 వచనం చదవండి. మత్తయి సువార్త 28:19. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను విశ్వాసులుగా చేయండి అన్నాడా? సమస్త జనులను పరిచారకులుగా చేయమన్నాడా? బైబిల్ చెబుతున్న మాట శిష్యులుగా చేయాలి. ఆ శిష్యరక అనుభవంలోనికి ప్రజలు రాని కారణాన్ని బట్టి మేము విభాగాలు చేసాం. విశ్వాసి, పరిచారకుడు, శిష్యుడు, సేవకుడని. విశ్వాసి చర్చికి ఒక అర్ధ గంట లేటుగా వస్తారు వాళ్ళు. పరిచారకుడు, పరిచర్య చేసేవాళ్ళు ఒక అర్ధ గంట ముందలు వస్తారు. శిష్యుడు పరిచారకుడు కంటే ఒక అడుగు ముందలే ఉంటాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఎందుకంటే దైవ సేవకుడికి ఏ టైంలో ఏ అవసరత ఉంటుందని అందుబాటులోకి వస్తాడు. అవిశ్వాసులు నెలకొకసారి వస్తారు. అవిశ్వాసులు కుదిరినప్పుడు వస్తారు చర్చికి, కుదరకపోతే కుదరలేదులే అండి. దేవుడు తెలియంది ఏముంది, తెలుసు అంతా. నీకు ఎట్ట పులుసు పెట్టాలని బాగా తెలుసు. మనం చెప్పే డైలాగ్, దేవుడు తెలియంది ఏముందండి. ఆదివారం పాదం పోలేకపోతే దేవుడు తెలీదా? తెలుసు. నీ తెలివితేటలు కూడా తెలుసు. అవిశ్వాసులు అడపాదడప ప్రార్థనకు వస్తారు, విశ్వాసులు వస్తారు ప్రార్థనకి, కానీ ఒక అర్ధ గంట లేటు, ఒక గంట లేటు. మీరు బస్ స్టాండ్ల కాడ చూడండి, లేట్ సుబ్బారావు ఏంది, లేకపోతే సుబ్బారావు లేటు. లేటా అంటే ఇటు త్వరగా రాడా? లేట్ అంటే అట్ట అనుకోను. చిన్నప్పుడు నేను అదే అనుకునేవాడిని, లేట్ ఏంది, లేట్ అంటే ఆలస్యం కదా, అంటే వీడు త్వరగా రాడా ఏంది అనుకునేవాడిని. ఆ తర్వాత అర్థం లేట్ అంటే లేడురా నాయనా, వాడి కోసం ఎంత చూసినాడు రాడు అని. అందుకనే తెలుగు ఏం పెడుతున్నారు, ప్లేట్ అని పెడితే బాగోదని లేటు అంటే, లేట్ అంటే ఇక లేడు అని అర్థం. ఎప్పుడు లేటేనా అంటే అర్థం ఏంటి? నువ్వు బతుకున్నా కానీ జీవించుతున్న పేరు మాత్రం నీకుందిగా, నువ్వు సచ్చినోడివే. ఇక లేటే, ప్రతిసారి లేటేనా, పద్దాకులు లేటేనా? అవును లేటే. ఏం చెప్పాలి?
విశ్వాసులు లేటుగా వస్తారు, అంతకాదు లేటెస్ట్గా వస్తారు. పరిచారకులు విశ్వాసులు కంటే ఒక అర్ధ గంట ముందలు రావాలి, విశ్వాసులు పోయిన తర్వాత ఒక అర్ధ గంట తర్వాత. అంతేగాని ఇక గుంపులో గోవిందం అన్నట్టుగా, బరిగొడ్లో దునపోత అన్నట్టుగా ఇక ఆ సందుల్లో దూరిపోయేవాడిని పరిచారకుడు అనం. ఒక అడుగు ముందలొస్తాడు, ఒక అడుగు ఆలస్యంగా వెళ్తాడు పరిచారకుడు. శిష్యుడు అందుబాటులో ఉంటాడు, సేవకుని వెంబడించే వ్యక్తి. బైబిల్ చెబుతుంది శిష్యులుగా తీర్చిదిద్దమని.